Hi friends, welcome back to our channel Wife of Sharath Kumar vlogs. ఇప్పుడైతే నేను మీకోసం ఒక కొత్త వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసాను. అదేంటో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే వీడియో చూసే ముందు మీలో గనుక ఎవరైతే మా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేసుకోండి. Thank you subscribe చేసినందుకు. ఓకే, అయితే వీడియోలోకి వెళ్ళినట్టయితే ఇక్కడ కొందరు స్కామర్స్ అండి. స్కామర్స్ వల్ల మోసపోయిన పర్సన్ గా అండ్ అనుభవంతో ఈ వీడియో తీస్తున్నానండి. సో నా అనుభవాన్ని మీతో పంచుకోవడం కోసం ఈ వీడియో తీస్తున్నాను. ఇప్పుడు స్కామర్స్ గురించి తెలుసుకున్నట్టయితే స్కామర్స్ యొక్క main targets house wives, womens and ఖాళీగా జాబ్ చేయకుండా ఇంట్లో ఉన్న పర్సన్స్ ని ఎక్కువ టార్గెట్ చేస్తున్నారండి. సో వీళ్ళు కూడా ఎందుకు ఇలా కనెక్ట్ అవుతున్నారంటే ఇంట్లో హెల్ప్ఫుల్ గా ఉండాలని చెప్పేసి ఎంతో కొంత డబ్బులు వీటి వల్ల సంపాదించి ఇంట్లో వాళ్ళకి ఇద్దామన్న ఆశతోటి ఇలాంటి స్కామ్స్ లో అయితే ఇరుక్కుపోతున్నారు. సో ఇలాంటి స్కామర్స్ చేతిలో అయితే మీరు ఇరుక్కుపోకుండా ఉండాలని చెప్పేసి ఈ వీడియో తీస్తున్నాను. సో ఇలాంటి స్కామర్స్ చేతిలో ఇరుక్కుపోయి మనీ వేస్ట్ చేసుకోకుండా ఉండాలని, సో అలా ఇరుక్కుపోయి మనీ అయితే వేస్ట్ చేసుకున్నాను కదా, నాలా మీరు మోసపోకుండా ఉండాలని చెప్పేసి అవేర్నెస్ గా ఉంటుందని చెప్పేసి మీకోసం చేస్తున్నాను. So be careful. Video అయితే పూర్తిగా చూడండి, ఆ స్కామర్స్ యొక్క రూల్స్ అండ్ ప్రాసెస్ ఎలా ఉందో చూసి. సో ఇలాంటి సిచ్యువేషన్ మీకు ఎదురై ఉంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఇలాంటి వీడియోస్ని షేర్ చేయండి. ఇలాంటి స్కామర్స్తో మీరు ఇరుక్కుపోకుండా జాగ్రత్త పడండి. Thank you. Video పూర్తిగా చూడండి ప్లీజ్, మీకోసమే చెప్తున్నాను.
సో చాలా మందికి చాలా కారణాలు ఉంటాయి. వాళ్ళకున్న మనీ ప్రాబ్లమ్స్ వల్ల ఎవరేం చెప్పినా నమ్మాల్సి వస్తుంది. మనల్ని జాయిన్ చేసిన వాళ్ళు కూడా మనకి హెల్ప్ చేద్దామనే థాట్స్తోనే జాయిన్ చేస్తారు. ప్లస్ వాళ్ళకి మనీ డబుల్ అవుతాయి, మనకి డబ్బులు వస్తాయన్న ఆశతోటి. సో వాళ్ళకి కూడా తెలియదు కదా ఇది ఫ్రాడ్ అని, వర్క్ ఫ్రమ్ ఆన్లైన్ jobs అని నమ్మి జాయిన్ అవుతారు. సో ఇప్పుడు నేను ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ అనబడే ఈ ఫ్రాడ్ వెబ్సైట్కి ఎట్లొచ్చినా ఏం కథ అనే చెప్తాను. మెయిన్గా నేను ఇందులోకి రావడానికి కారణం అయితే మా రిలేటివ్స్ అండి. సో రిలేటివ్స్లో ఒక తెలిసిన అమ్మాయి ఇందులో అయితే నన్ను జాయిన్ చేసింది. సో వాళ్ళు మనీ ఎర్న్ చేస్తారంటే ఇక మనం ఆగుతామా? అస్సలకే ఆగం. ఇక వాళ్ళు కూడా మనం జాయిన్ చేయాలని కూడా వాళ్ళకు కూడా ఆశ ఉంటుంది కాబట్టి ఇక వాళ్ళని గుడ్డిగా నమ్మేసి అలా జాయిన్ అవుతాం అనమాట. సో ఆ విధంగా నేనైతే ఈ వెబ్సైట్లోకి జాయిన్ అయ్యాను. ఇక 600 అంట, 600 కట్టి ఇక జాయిన్ అయ్యాలంట. సో అట్లా అని నేను 600 అయితే కట్టి జాయిన్ అయినా. ఇక 600 కట్టినందుకు ఇక డైలీ 40 రూపీస్ అయితే 50 డేస్కి 50 డేస్లోగా 2000 రూపీస్ అయితే ఎర్న్ చేయొచ్చు అంట. సో అట్లా అని చెప్పి ఇక జాయిన్ అయిపోయినా. ప్లస్ ఇంకో ట్విస్ట్ ఏంటంటే ఇది గవర్నమెంట్ బేస్డ్ అంట. సో ఇక గవర్నమెంట్ బేస్డ్ అని చెప్పేసరికి అవునా అని ఇంకా వేరే థాట్స్ చేయకుండా జాయిన్ అయిపోయాను. మనలాంటి గిట్లా యూట్యూబ్లో వచ్చేవైతే బాగా నమ్ముతారు కదా. అవును, బట్ ఇందులో చాలా మట్టుకు నిజాయితీగానే ఉంటాయి. నిజాయితీ అని నమ్ముతాం కాబట్టే ఇట్లా దీన్ని కూడా ఒక scamming ప్లాట్ఫామ్గా యూజ్ చేసుకొని అలాంటి scamming వెబ్సైట్లను గురించి కూడా వీడియోస్ చేసి వర్క్ ఫ్రమ్ ఆన్లైన్ jobs అని, ఈజీ ఎర్నింగ్ jobs అని పెట్టి ఒక ఏ పర్సన్ని నమ్మించి ఫస్ట్లీ మనీ అయితే బాగా ఇచ్చి బాగా వాళ్ళ అకౌంట్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసి మొబైల్స్ కూడా గిఫ్ట్స్ లాగా పంపించి బి పర్సన్ని సి పర్సన్ని జాయిన్ చేసి అండ్ డి పర్సన్ని కూడా జాయిన్ చేసి ఇలా ఒక చైన్ లాగా కొన్ని వేల మందిని ఫ్రాడ్లోకి ఇరికించి మనీ అయితే ఇన్వెస్ట్ చేయించుకుంటున్నారు. సో ఇలా మనీ ఇన్వెస్ట్ చేయించుకోవడానికైతే మాయ మాటలు చెప్పి, అంటే లైఫ్ టైం రీఛార్జ్ 5,000 అని 24 అవర్స్లో మనీ అకౌంట్లో పడతాయి, ట్రస్ట్ మీ ట్రస్ట్ మీ అని ఒకటే తిరిగా చెప్పి చెప్పి అయితే మైండ్ అయితే డైవర్ట్ చేస్తారు. 5,000 కట్టించుకొని మన అకౌంట్లో వేసినట్టు, అంటే యాప్ అకౌంట్లో ఉంటాయి కానీ బ్యాంక్ అకౌంట్లో అయితే రావు. ఇక అంతేనండి, అయిపోయినట్టే. ఇక వెబ్సైట్ క్లోజ్ చేసి వేరే వెబ్సైట్ క్రియేట్ చేసుకుంటారు. ఇక అట్లనే 15 డేస్కి ఒకటి, 15 డేస్కి ఒకటి అన్నట్టుగా వేరే వేరే వెబ్సైట్లను ఓపెన్ చేసి ఇలా scamming అనేది ఇక డిఫరెంట్ డిఫరెంట్ నేమ్స్తో అయితే ఈ scamming అనేది చేస్తుంటారనమాట. సో గట్లుంటాయి అనమాట ఈ స్కామర్స్ యొక్క scamming process. Gift cards, scratch cards ఇచ్చినట్టు మోసం చేసి ఇలా కొన్ని డిఫరెంట్ కంపెనీ నేమ్స్తో అయితే ఫ్రాడ్స్ అయితే జరుగుతున్నాయి. GRA, PEC, OPEC అని ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ నేమ్స్ అయితే చేంజ్ చేసుకుంటూ అయితే ఫ్రాడ్ అయితే జరుగుతుంది. సో ఇవి రియల్ కంపెనీసా, ఫ్రాడ్ కంపెనీసా, లేకపోతే రియల్ కంపెనీ నేమ్స్ని యూజ్ చేసుకొని scamming చేస్తురా అనేది అయితే తెలియదు అనమాట. సో చూస్తున్నారు కదా, ఇది ఒక రకమైన వాట్సాప్ scamming అనమాట. దీనికి 300 కట్టి జాయిన్ అవ్వాలన్నమాట. అది ఎట్లా అంటే, ఇగో వాళ్ళు ఒక 10 ఇమేజెస్ అయితే ఇస్తారు. వాటిని డైలీ వాట్సాప్ స్టేటస్లో 24 అవర్స్ పెట్టి 100 మెంబర్స్కి పైగా స్టేటస్ని 24 అవర్స్ లోపు చూస్తే చూసిన స్క్రీన్ షాట్ని అయితే వాళ్ళకి సెండ్ చేయాలి. అలా డైలీ చేస్తూ ఉండాలి. బై మిస్టేక్ టైం దాటితే మన ఐడి క్యాన్సిల్ చేస్తారు. ఇక మన ఐడి డిలీట్ చేస్తారు. వాళ్ళ రూల్స్ని దాటినామనుకో ఇక మనల్ని తీసేస్తారనమాట. ఇక ఐడి క్యాన్సిల్ అయితే ఎటువంటి జీతం మీకు ఇవ్వబడదు అని ఇక ముందే ఇక పెద్ద పెద్ద అక్షరాలతో నేను చెప్తారనమాట. ఇది థర్డ్ రకం scamming అండి. ఇది ఇన్స్టా scamming. ఇందులో చాలా మెసేజెస్ చేస్తారు, జాబ్స్ అని అదని ఇదని మెసేజెస్ చేస్తారు. జాబ్స్ ఇస్తామని చెప్పి ఇక వాట్సాప్లో మీకు ఆ కోడ్ పంపినాము, ఆ కోడ్ని మాకు రివర్స్ చెప్పండి, అది చెప్తే మీకు మనీ ఇస్తాము మీకు అది అని చెప్పి ఇది ఆశ పెడతారనమాట. సో అట్లా చెప్పి ఆశ పెట్టి ఇక వాళ్ళ అకౌంట్ని అయితే లాక్కుంటారు. సో అట్లా లాక్కున్న అకౌంట్ తోటి వాళ్ళు వాళ్ళ ఫొటోస్ని యూజ్ చేసి ఫ్రాడ్ని అయితే క్రియేట్ చేస్తారనమాట. సో అట్లా ఫ్రాడ్ మెసేజెస్ కానీ ఇట్లా మీ వాళ్ళు జాయిన్ అయ్యారు అట్లా అని చెప్పేసి ఇక మీరు కూడా జాయిన్ అవుతారా అని ఇట్లా ఫ్రాడ్ అయితే బాగా స్ప్రెడ్ చేస్తారనమాట. ఇలా ఉంటాయన్నమాట స్కామింగ్స్. సో ప్లీజ్ జాగ్రత్త అండి. నేనైతే ఒక దాంట్లో 600, ఒక దాంట్లో 300 ఇంతే అండి నేను పోగొట్టుకున్న మనీ అయితే. సో అంతకంటే ఎక్కువగా అయితే నమ్మలేదు ఈ వెబ్సైట్లను. ప్లస్ వాళ్ళు ఇన్వెస్ట్ చేయమన్నంత మనీ కూడా నా దగ్గర లేవన్నమాట. సో అందువల్ల నేనైతే మనీ ఇన్వెస్ట్ చేయలేకపోయాను, అందుకు నేనైతే సేఫ్ అయ్యాను కదా. ఒక్కొక్కసారి మనీ లేకపోవడం వల్ల కూడా మన మంచికే కదండి. సో మనీ ఉన్నప్పుడు ఒకలా లేనప్పుడు ఒకలా ఉండకూడదు అని తెలుసుకున్నాం కదా.
ప్రతిదీ మన మంచికే అండి. ఇది ఒక రకమైన గుణపాఠం లాంటిదన్నమాట. సో ప్లీజ్ మనీ ఇన్వెస్ట్ చేసినా చేయకపోయినా ఇలాంటి ఆన్లైన్ వర్క్స్ని అయితే నమ్మకండి ప్లీజ్. ఒకసారి చూస్తున్నారు కదా, ఇలా ఉన్నాయన్నమాట ఈ స్కామింగ్స్ అయితే. ఈ స్కామర్స్ చేతిలోంచి మనం బయటికి రావాలండి. సో చూసారు కదా, ఇలా ఉంటాయన్నమాట స్కామ్స్ అండ్ ఫ్రాడ్స్. వాటి నుండి అయితే జాగ్రత్త పడండి. So be careful. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, ఎందుకంటే వాళ్ళ నుండే కదా స్కామింగ్ ప్రాసెస్ అయితే స్టార్ట్ అవుతుంది. సో ఓకేనా, thank you అండి. Thank you so much for watching this video. Bye.